హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో ఆదరణ త్రీ పాయింట్ జీరో పథకం గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది బీసీలకు సంబంధించిన స్కీమ్ అండి. ఇది ఎలా అప్లై చేయాలి, ఎప్పుడు వస్తుంది, ఎలా ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేది కావాలి అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి బీసీ వర్గాలకి చెందిన వృత్తిదారుల కోసం ఎంతో ప్రయోజకరమైన ఆదరణ త్రీ పాయింట్ జీరో పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే అమలవుతున్న సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆదరణ పథకం అంటే ఏంటి? అసలు ఆదరణ పథకం అనేది బీసీ వర్గాలకు చెందిన చేతి వృత్తిదారులకు ఆధునిక పనిముట్లను తొంభై శాతం సబ్సిడీ అందించి వారిని ఆదాయాన్ని పెంచే ముఖ్యమైన పథకం. ఈ పథకానికి మొదటిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నాటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ప్రవేశపెట్టారు. ఎవరు లబ్ధిదారులు, అసలు ఎవరు పొందుతారు, ఈ పథకానికి ఎవరు అర్హులు? ఈ పథకం అనేది కుమ్మరి, కమ్మరి, నాయి బ్రాహ్మణులు, రజకులు, టైలర్లు, వడ్రంగులు, భవన నిర్మాణ కార్మికులు, చేనేతకారులు, నృత్యకారులు, కల్లుగీత కార్మికులు, ఈ వృత్తుల వారీగా ఆధునిక పనిముట్లు అందజేయడం ద్వారా వారి వృత్తిని సులభతంగా చేస్తారు. అసలు ఈ ఆదరణ త్రీ పాయింట్ జీరో పథకానికి అర్హులు ఏంటి? అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారై ఉండాలి, వెనుకబడిన తరగతులకు చెందినవారై ఉండాలి. అభ్యర్థి వయసు మీకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు మధ్యలో ఉండాలి, రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అయితే కావాలండి: ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, mobile number, bank account, passport size photo. ఇది అసలు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీకు ఆన్లైన్లో ఉంది ప్రక్రియ, ఆఫ్లైన్లో కూడా ఉంది. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు ఫారం నింపాలి. సంబంధిత డాక్యుమెంట్స్ అన్ని ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఆ డాక్యుమెంట్స్ అన్నీ మీరు అక్కడ సబ్మిట్ చేయాలి. ఆన్లైన్ వచ్చేసరికి మీకు అధికారంగా వెబ్సైట్ లైవ్లో అనేది రిలీజ్ అయితే జరుగుతుంది. రిలీజ్ అయిన వెంటనే బీసీ సంక్షేమ శాఖ అధికారిక వెబ్సైట్ని లాగిన్ అవ్వాలి. ఆధార్ మరియు మొబైల్ నెంబర్ని నమోదు ఇవ్వాలి. డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. వెనుకబడిన తరగతులు, వృత్తిదారులకు, వ్యాపారవేత్తలకు తీర్చిదిద్దడం ఈ పథకం యొక్క ప్రాధాన్యత ఉద్దేశం. ఆదరణ త్రీ పాయింట్ జీరో పథకం బీసీ వర్గాలకు, వృత్తిదారులకు అనేక విధాలుగా మేలు చేసే పథకం. మీరు అర్హులైతే వెంటనే డాక్యుమెంట్స్ని సిద్ధం చేసుకొని దరఖాస్తు చేయడానికి సిద్ధంగా ఉండండి. వీటికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఉన్నా సరే మీకు నేను వెంటనే ఛానల్లో అనేది మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.